నా మీద పుకార్లు లేపుతారు అనవసరంగా. ఈయన పోటీ చేస్తలేడు, ఏదో మహిళ వచ్చి డ్రాప్ అవుతున్నాని. నేను మహిళ కాదు, ఎవరు వచ్చినా చేద్దామని రంగంలో దిగిన. 100% నేనే గెలుస్తున్నా, నేనే పోటీ చేస్తున్నా. నేను కాని ఎడల నా క్యాండిడేట్ మెచ్చుకొని గెలిపించుకుంటా, కానీ ఆరో వార్డుకి సేవ చేసే భాగ్యం ఇంకొకరికి ఇయ్యనే ఇయ్య అసలు. పుట్టలేడు కదా. నేను గజ్వేల్ కాన్స్టిట్యున్సీ నాది. 2007లో వచ్చిన, నా పిల్లలు పెంటచర్ హాస్పిటల్లో పుట్టిండ్రు. నీకు బర్త్డే సర్టిఫికేట్ కూడా చూపిస్తా. నేను ఇక్కడే ఉంటున్నా, కాకపోతే ఇల్లు కట్టుకోవడానికి ఒక అవకాశం జర లేట్ అయ్యిండొచ్చు. నేను 2020లో కట్టుకున్నా, 20 నుంచి ట్యాక్స్ కడుతున్నా. నేను లోకల్లోనే గజ్వేల్ సీన్ అంటారు తప్ప నన్ను వేరే సీన్ అనరు. అయినా పోటీ చేయడానికి ఇలాంటి వంకలు అవసరం లేదు. సరే, నాకు వంకలు పెట్టిరు, భగవంతుడు ఒకటి, వాళ్ళు ఒకటి ఆశిస్తే భగవంతుడు నా తరపున ఉండు. భగవంతుడు నాకు న్యాయం చేస్తాడనే కోరుకుంటున్నా. భగవంతుడు నాకు న్యాయం తప్పనిసరి చేస్తాడు. నేనే ఆరో వార్డులో నేనే పోటీ చేస్తున్నా. బీజేపీ సీటు ఆరో వార్డు నుంచి గెలుస్తుంది. బీజేపీ మున్సిపల్ చైర్మన్ కూడా గజ్వేల్లో కొట్టుకుంటుంది. బీసీ మహిళకు వచ్చింది అదృష్టవశాత్తు. ఈ మెజారిటీ సీట్లు బీజేపీనే గెలుస్తుంది గజ్వేల్లో. బీజేపీ 100% కాషాయం జెండా ఎగిరి. ఎన్ని జిమ్మిక్కులు చేసినా, నన్ను ఎంత అనగదొక్కాలని చేసినా, నేను చాలా మొండోని. గజ్వేల్లో సాఫ్ట్గా కనిపిస్తుండొచ్చు, గజ్వేల్ దాటితే కమ్మర్ సీన్ అంటే ఏందో చాలా మంది కొందరు తెలుసు. తెలియని వాళ్ళకి ఇప్పుడు ప్రెస్ మీట్ వారి చెప్తున్నా, గజ్వేల్ కమ్మర్ సీన్ అంటే గజ్వేల్ దాటితే తెలుస్తుంది. నేను గజ్వేల్ ఎలాంటి రాజకీయ, ఎలాంటి రియల్ ఎస్టేట్ గిల్ ఎస్టేట్ అసలు ముట్టుకొనే ముట్టుకోను. రాజకీయాలకు వచ్చినాక ముట్టుకొనే ముట్టుకోను. ఎవరిని నేను ఫోన్ చేసి ఒక ఆఫీసర్ కూడా ఫోన్ చేయను. ఒక ఆఫీస్ కూడా నేను ఫోన్ చేసి ఇది రికమెండేషన్, కనీసం నేను ఎస్ఐ సిఐ కూడా ఫోన్ చేయను. నార్మల్ మనిషిని నన్ను అనవసరంగా రెచ్చగొట్టిర్రు. బీజేపీ వాడు రాజకీయం చేస్తే ఎట్లుంటుందో చూపిస్తా. బీజేపీ వాడు రాజకీయం స్టార్ట్ చేస్తే ఎట్లుంటుందో చూపిస్తా. ఒక్క సీటు కూడా కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలిచిందనుకో, నేను ఏందో చూపిస్తాము. మాకున్న రాజకీయ గురువు రఘునందనరావు ఉండు, ఆయన ఆశీస్సుల మేరకు జిల్లా అధ్యక్షుడు శంకర్ గారు, మా మాజీ మున్సిపల్ చైర్మన్ భాస్కర్ అనేసి గజ్వేల్ ప్రజలకు ప్లస్ ఆరో వార్డు ప్రజలకు నేను ఒకటే శిరసు వంచి నమస్కారం చేసి చెప్తుంది ఏంటంటే, ఇలాంటి రాజకీయ యువతను ప్రోత్సహించండి. ఇలాంటి కుర్రవృద్ధులంతా కలిసి ఏం చేస్తారంటే యువతను డిసప్పాయింట్ చేస్తారు. నేను పోటీ చేస్తే వాళ్ళకి వచ్చింది ఏంది? వాళ్ళు గెలుస్తారా? నన్ను డ్రాప్ చేస్తే వాళ్ళు గెలుస్తారు. భగవంతుడు వీళ్ళు నన్ను భగవంతుడు ఆదేశిస్తే నేను పనిచేస్తా, కానీ ఎవడో జిమ్మిక్కులు చేస్తే మాత్రం నేను భయపడటాను అస్సలే కాదు. అసలు నా స్టైల్ వేరు ఉంటుంది. నేను ఏదైనా పేపర్ తోటి కొట్లాడతాను. వెనకట్లెక్కల కత్తులతోటి, కట్టడాలతోటి, రాళ్ళతోటి కొట్లాడటం కాదు, పేపర్ తోటి కొట్లాడతాను. నాకు ఆ టాలెంట్ ఉంది. 100కి 100% ఆరో వార్డులో బీజేపీ గెలుస్తుంది. అది నేనే నిలబడుతుంటా, బీజేపీ గెలుస్తుంది. నాకు న్యాయస్థానం, నాకు 100% నమ్మకం ఉంది. ఉన్నత న్యాయస్థానం రాష్ట్ర